ఒక అపవిత్రమైన మాట లేకుండా, వ్యంగ్య బాణం లేకుండా, సరస్వక్తులు లేకుండా, పోకిరి మాటలు లేకుండా వాక్యానుసారంగా సంతోషంగా ఉండే అవకాశం ఆయన సన్నిధిలోనే ఉంది. ఏడ కూడా కోడిగుడ్డు కొట్టి ముఖాన్ని పోతే ఆమ్లెట్ అయ్యేలా ఫేస్ పెట్టి కూర్చోబాకు, కొంచెం హ్యాపీగా ఉండు. ఈ పవిత్రమైన దైవికమైన హృదయానందం కలిగిన సన్నిధిలో కూడా నువ్వు అసలు అట్ల పేనలా కూర్చుంటేట సంతోషంగా ఉండు. హల్లెలూయా. మరొక పోరాటాన్ని మనం వాక్యంలో చూద్దాం. నా సబ్జెక్ట్ మీకు ఏమైనా గుర్తుందంటారా? ఎర్ర సముద్రమును దాటే విషయంలో మనం ఏం చేయక్కర్లేదు. రక్షణ విషయంలో మనం చేసింది ఏమీ లేదు, అన్నీ ప్రభువే చేశారు. మళ్ళీ అవతల నుంచి ప్రాబ్లం లేనంతగా మనల్ని విమోచించేశారు. ఇక టెన్షన్ లేదు, అయిపోయింది, కూల్. ఇక గొడవ లేదురా బాబు, ఆయన ఇచ్చిన గింజలు తిని ఆయన ఇచ్చిన నీళ్ళు తాగి ఇక తలంచుకొని వెళ్ళిపోతుంటే మనకు అడ్డం తగిలాడు ఒకడు, ఆడే అమాలేకీయుడు. దానికి మాత్రం ఓరక నిలిచి చూడకూడదు. మన వెనక ఆత్మీయ నాయకులు ఉన్నారు, మన వెనక చేతులెత్తే యాజకులు ఉన్నారు అనే విశ్వాసంతో మనం పోరాటం స్టార్ట్ చేయాలి. అర్థమైందా? మన వెనక ఆత్మీయ నాయకులు ఉన్నారు, మన వారిని ఆదుకునే యాజకులు ఉన్నారు, ఒక బృందమే పనిచేస్తుంది అక్కడ. కాబట్టి మనము పోరాడదామని పరిచారకుడిగా నియమించబడ్డ దైవజనుడితో కలిసి మీరు పోరాటం స్టార్ట్ చేయండి. యుద్ధము దేవుడు ముగిస్తాడు, విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. రెండో మాట చూద్దామంటారా? చూడండి, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం, ఆ తర్వాత ఎనిమిదో వచనం. కల్వరి ఆదరణ స్వరం.
మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి. మీరు యొర్దాను నీళ్ల దరికి వచ్చి యొర్దానులో నిలువుడని నిబంధన మందసమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము. కాబట్టి యెహోషువ మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యెహోవా మాట వినుడని ఇజ్రాయేలీలకు ఆజ్ఞాపించి.
ప్రియులారా, నా వైపు చూస్తూ ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి ఒక్కసారి. అందరూ మంచిగా హల్లెలూయానండి. ప్రియులారా, ఈ ఒక్క మాటను మీరు చూడాలని కోరుతున్నాను, చూడాలని కోరుతున్నాను. ఆగింది, అమాలేకులు ఓడించాం, ఎర్ర సముద్రం దాటాం, వస్తూనే ఉన్నాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎడారి ప్రయాణం అది, చాలా ఇబ్బందులు పడ్డాం. మొత్తానికి వాగ్దాన దేశం దగ్గర దగ్గరికి వచ్చేసేసరికి ఏమడ్డం ఉంది ఇప్పుడు? యొర్దాను అనండి. ఈ యొర్దాను అడ్డం వచ్చేసరికి దేవుని బిడ్డలారా బాగా వినాలి మీరు.
అమ్మా దగ్గరకు వచ్చేసామనేపాటికి మనకి ఇది అడ్డం వచ్చిందా? ఇది ఎగువ నుండి దిగువకు పారుతున్న మహాప్రవాహం ఇది. అంటే రిజర్వాయర్ దగ్గర కానీ బ్యారేజ్ దగ్గర కానీ గేట్లు ఎత్తే ఒక్కసారి నీళ్లు ఉరికి మీదకి వస్తే ఎట్లుంటుంది? మెరక నుంచి పల్లానికి వెళ్ళే నీరు ఉధృతంగా ఉంటుంది కదా, అందులో పడితే క్షణాల్లో మృత సముద్రానికి ఇడిచికెళ్ళిపోద్ది కదా. అమ్మ బాబో, ఎలాగా సాగి వచ్చితిమి ఎడారి, దాటి వచ్చితిమి అనుకున్నాము, కానీ మనము దాటవలసినది ఒక యొర్దాను ఉన్నది అనే భయం మరలా పట్టుకున్నది. ఇప్పుడు ఎట్లా అనే ఒక దిగులు, ఒక టెన్షన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితిలో ప్రియ బిడ్డలారా, దేవుడు మరొక ఫార్ములా ప్రకటించాడు. ఏంటి తెలుసురా? మీరు ఓరక నిలిచి చూడండి అని కాదు, అది లేదు, అయిపోయిందే కది. ఓరకద్దా కది పెట్టుకోబాకు, అది అయిపోయింది. ఇప్పుడు ఏమన్నాడంటే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. రెండు, యెహోవా నిబంధన మందసమును మోయిచున్న యాజకులు మందసాన్ని పట్టుకొని బయలుదేరండి. మూడు, బోరలు ఊదేవారు, పాటలు పాడేవారు, యాజకులందరూ కూడా బోరలతో ముందు పదండి. అంటే ముందు బోరలు ఊదే యాజకులు ఉండాలి, తర్వాత మందసాన్ని మోసే లేవీయులు ఉండాలి, యాజకులు ఉండాలి, వాళ్ళ వెనక జనులు ఉండాలి. ఆమేన్. వాళ్ళు బోరలు కొడుతూ కేకలు వేస్తూ స్తుతులు చెల్లిస్తూ వెలుచు ఉండగా మొదట యాజకుల అరకాళ్ళు మందసాన్ని తా క్షమించాలి, యొర్దాన్ని తాకితే యొర్దాను నీళ్లు ఎగువనే ఏకరాశిగా ఆగిపోతాయి. దిగువ నీళ్లు దిగువకే పోతాయి, ఎగువ నీళ్లు ఆగిపోతాయి, మధ్యలో మీరు సాగిపోతారు. స్తోత్రం చెప్పారా? హల్లెలూయా. ఇప్పటికే వచ్చేసిన నీళ్లు పోతాయి, ఇక మీద మీద పడిపోతాయి అనుకున్న టెన్షన్లన్నీ ఆగిపోతాయి, మీరు ఎదరికి సాగిపోతారు. అట్టుంది వాక్యంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి తెలియదు అన్న చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాదని ఎవరున్నారు? ఉన్నాయి, అవన్నీ వెళ్ళిపోతాయి కిందకి. ఎక్కడికి వెళ్తాయి? మృత సముద్రంలో పడతాయి. వెళ్ళి ఎగును పొంచున్న నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఆగిపోతాయి. మరి మధ్యలో మీరు అయితే ఒక్క మాట చెప్పాలి, గబగబా ఈత వచ్చినట్టు దూకినట్టుగా కాళ్ళలో దూకటం కాదు. యెహోవా నిబంధన మందసమును మోయుచున్న యాజకులను వెంబడించాలి. తిరువులో ఉన్నటువంటి లేదా గెత్సెమనే ప్రేయర్ మినిస్ట్రీస్లో ఉన్న బ్రాంచ్ సంఘాల్లో ఉన్నటువంటి దేవుని ప్రజలారా, నిర్మోహమాటంగా అడుగుతున్నాను. ఏ మాట మొహం, నేను నాకు అలాగా మొహమాటం లేదు కదా, మీరు కూడా అలాగే చెప్పండి. మీ ఎదుట యెహోవా నిబంధన మందసమును మోయిచు ముందుకు కదులుతున్న ఈ సేవకుడు, మీ పాస్టర్ గారు మందస్సాన్ని మోసే సేవకుడేనా? అప్పుడప్పుడు ఏమన్నా జెండాలు ఏరై మోస్తున్నాడా?
మీరు నిర్మోహమాటంగా ఆన్సర్ చెప్పండి. ఎలక్షన్లప్పుడు ఏం మోస్తున్నాడు? మధ్య మధ్యలో పెళ్లిళ్ళు సావులు వస్తే ఏం మోస్తున్నాడు? ఒకవేళ కులాలు ఒకవేళ కులాలు ఒకవేళ రాజకీయాల జెండాలు మోసే సేవకుడైతే మీరు అతనిని వెంబడించొద్దు అని నేను సభాముఖంగా మైకులో చెప్తాను. లేదండి మా పాస్టర్ గారు అట్లాంటోడు కాదు, మా ఆత్మీయ తండ్రి అట్లాంటోడు కాదు, మా ఆత్మీయ నాయకుడు అట్లాంటోడు కాదు అనే సాక్ష్యం మీరు ఎరిగిన వారైతే, ఆ సాక్ష్యం కలిగిన వారైతే, అతని భుజములు యెహోవా నిబంధన మందసమును మోయుచున్నందున అలసినవైతే, అతను మందసం బరువుకు నలుగుతున్నవాడైతే, ఇన్ని వందల మంది బిడ్డలకు ముందు నడుచుచున్నవాడైతే, మీరు తప్పక అతన్ని వెంబడించాలని, అతనికి సహకరించాలని, అదే రూట్లో నడవాలని నేను దేవుని సేవకుడిగా మీకు ప్రకటన చేస్తున్నాను. ఆమేన్. అబ్బే అదేం లేదండి బాబు, కొంచెం రాజకీయాలు జెండా రాజ్యాలు అటు అటు తిరుగుతున్నట్టు అక్కడ ఏం సపోర్ట్ చేయబాకండి, మానిపడింది. మొహమాటం లేదు, నాకైనా ఆయనకైనా ఎవరికైనా ఒకటే రూలు. కుల సంఘాల జెండాలు మోసుకొని సిగ్గు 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 సిగ్గు. యూట్యూబ్లో చూశాను మొన్న, ఫలాని వారిని రక్షించబడిన క్రైస్తవుల వన సమారాధన అంట. యూట్యూబ్లో చూశాను అబ్బాయి. నేను ఫోన్ చేశాను, ఆయన అన్నాడు నువ్వెవడు అన్నాడు. ఖచ్చితంగా మీ అయితే కాదన్నాను. పాపిష్టి మాటలు మాట్లాడతావు, సైతాన్ కా బేటా తు కహా సే ఆయే రే, క్యా బాత్ కర్ రహే. తప్పైన కుమారుడు కూడా ఇంటికి తిరిగి రావచ్చు, కానీ సంకలో పంది పిల్లలు పెట్టుకొని రాకూడదు రా, వదిలేసి రావాలి. బుజ్జి బుజ్జి పంది పిల్లలు నేను విడవలేకు, నన్ను సంకలో పెట్టుకొస్తే నేను మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు, మెడబెట్టి గెంటేస్తాడు రా నేను. డైలాగులు కొడతాను మళ్ళీ డైలాగులు. రోడ్డు పక్కన గుడ్డోడు నయ్యరా నీకన్నా. యేసు పిలుస్తున్నాడనగానే లేచి కర్రను బట్టను పారవేసి వచ్చాడు. ఒకవేళ దేవుని చిత్తం కాకపోతే, చూపు రాకపోతే, వర్కౌట్ అవ్వకపోతే, మళ్ళీ ఆ తర్వాత చచ్చమచ్చా అనొచ్చు కదా అని చెప్పేసి సంకలో కర్ర సంకలో గుడ్డ పెట్టుకుని వచ్చాడా, ఆతల పడేసి వచ్చాడు. అన్ని సంకలు పెట్టి తిరుగుతావు విశ్వాసి. మరి ఏదన్నా రేపు పొద్దున వస్తే మనకి ఇల్లే కదా అండ అండ విసిపోతావురా. పాపిష్టి మాటలు మనకు అండెవరు అంతే. కాగా మనము చనిపోయిన బ్రతికిన ప్రభువరమని పౌలయ్య గారు చెప్తున్నారు.
మనకెక్కడ సార్ కులం? బైబిల్ సిద్ధాంతం చెప్తాను, మీరు వినండి. దేవుడు ఒక్క స్త్రీ ఒక్క పురుషుడి ద్వారా భూమి మీద మానవులను విస్తరింపు చేశారు. మరి ఒక తండ్రికి ఒక తల్లికి నలుగురు కొడుకులు కాకపోతే నలభై మంది ఉన్నా నాలుగు కులాలు రావు. మాట్లాడరే. కుల వ్యవస్థను నమ్మితే సృష్టికర్త యేసు కాదని మీరు ఒప్పుకున్నట్టే. కుల వ్యవస్థను నమ్మితే సృష్టికర్త యేసు కాదని మీరు ఒప్పుకున్నట్టే. అయ్యో యేసు ప్రభు సృష్టికర్త అంటే కులం లేదని ఒప్పుకోవాలి. అట్టు ఒప్పుకుంటే మేమండి ఇక అనకూడదు. మరి సైలెంట్ సైలెంట్గా లోపల లోపల నర్మగర్భంగా ఫీల్ అవటం కాదు, బయటికి మాట్లాడు. ఇప్పుడు ఈ గొయ్యి అంటే మూలరాయి ఎత్తకు తీసాం కానీ పాపాలన్నీ పాతిపెట్టే గోతులన్నీ బాప్తిజమే. బాప్తిజం అంటే మనం అవన్నీ పాతి పెడతాం కదా. చిలకరింపును బాప్తిసంగా చెప్తున్న దైవజనులు కూడా వద్దని బతిమాలి ఉపదేశం చెప్పి ఎట్టకట్ట రుజువులు ఇచ్చి వాళ్ళని ప్రేమతో బతిమాలి ఇందులో తీసుకొస్తున్నాం. ఎందుకంటే నువ్వు చల్లొద్దు ముంచేయమని చెప్తున్నాం కదా. ఎందుకంటే పాతి పెట్టాలి కొన్ని. బిందు సేద్యం పనిచేయదేడా. యేసు రక్తమే. No dripping man, only immersing, no other way. <laughs> We need to take a dip even in the river of holy fire. Then what is the matter of water here? Sunday school మాట మాట్లాడతావు, రేమ్మ కాడ నుంచి వచ్చి ఏం మాట్లాడవారా? దేవు చెవులు అయి పెట్టుకున్నావా? ఇంటలేదు నువ్వు అసలు. రేయ్, లైవ్లో ఉన్నావా లైన్లో ఉన్నావా? దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇంకా రెండు మూడు డైలాగులు ఉన్నాయి కానీ మీ అమ్మ దండం పెడుతుంది ఏమనబాకండి, వదిలేసా. హల్లెలూయా. ఉన్నాడు అన్నాడు ఇలా బ్యాచ్ అన్నా మేము రేమా మేము రేమా అంటే మేము లోగో చేయటరా, మేము కూడా రేమాయే. స్తోత్రం అను. బోధపడుతుందా విషయం? ఇందాకైనా సరే ఒక్కరితో యుద్ధము అవ్వలేదు. చేతులెత్తేవారు ఉన్నారు, ఆదుకునేవారు ఉన్నారు, పోరాడేవారు ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు కూడా ముందు నడుస్తూ బొరలుదేవారు ఉన్నారు, మందసాన్ని మోసేవారు ఉన్నారు, వెనకాల వెంబడించేవారు ఉన్నారు. ఓరక నిలిచి చూస్తే అవ్వదు సార్. బోరలుదుతూ అంటే ప్రసంగాలు చేస్తూ ప్రకటనలు చేస్తూ ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. మందసాన్ని మోస్తూ నలిగిపోతున్న యాజకులు ఉండాలి. వారి వెనకే మనం ఉండాలి. హల్లెలూయా.
ఒకవేళ మీకు అనిపిస్తుందేమో మమ్మల్ని ఎప్పుడు వెనకాల పెట్టేస్తారు మీరు పాస్టర్లు, ఇంతగా మీరు ముందు వెళ్ళిపోవటమే అన్నాడు ఒకడు. అట్టు కాదురా, మేము ఎదరికి వెళ్ళేదే మిమ్మల్ని. అబ్బో మొదట దైవజనులు, మొదట యాజకులు అంటారు. మేము అన్ని గృహప్రవేశాలు ఇదే అంటా వచ్చాం. చర్చి కాడ మీరే, ఇంటికాడ మీరే, ఏందండి అంటే నేను చెప్పాను, పోనీ యోర్దాను కాడ నువ్వు వెళ్ళు ముందుకి. అబ్బో అదైతే మీరే వెళ్ళాలి. మరి అక్కడ అంటే ఏడ రిస్క్ ఉంటాడు మేమా, ఏడ ఫ్యాన్లు వేసి ఉంటాడు నువ్వా? అంత అన్యాయంగా మాట్లాడొచ్చా దేవుని బిడ్డవి నువ్వు? మళ్ళీ బైబిల్ చదువుతావు పొద్దున్న లేచి. అక్కడ న్యాయం ఏంటంటే వాళ్ళు ముందు వెళ్ళేదే నీకు రిస్క్ లేకుండా చేస్తాకి. కొంచెమైనా న్యాయం లేదా నీకు? మీరు మొదట యాజకులు, మొదటి తీర యాజకులు, అందులో దిగంగానే నీళ్లు మెరకనాగిపోయి నీటి పొలానికి వెళ్ళిపోయి మధ్యలో నిలబడిపోయిన తర్వాత అప్పుడు నాడు మీరు ఆగండి నిలబకండి అన్నాడు. అడవుడే మాది, ముందే గట్టెక్కేది మీరే. విశ్వాసుల కుటుంబాల్లో పిల్లలు ఒడ్డుకొచ్చిన తీసిక పాటల పిల్లలు వస్తారా? చెప్పచ్చుగా, నీకు ప్యానం ఒప్పుతలేదు అసలు అమ్మాయి, దేవునికి స్తోత్రం చెప్పు. అవునా కాదా? విశ్వాసులు ఇల్లు కట్టడం సులువుగా పాస్టర్గా అవుతుందా? ఉన్నారులే మహానుభావులు కొంతమంది, ఎప్పుడు ఒక శాతం పట్టుకోవచ్చు, పదకొండు శాతాన్ని పట్టుకో. నేను ఎప్పుడనేది అది సాధారణంగా పని అవుతుందా ఈజీగా? ఎందుకని వీళ్ళు మధ్యలోకి వచ్చాక క్రైస్తవ వ్యతిరేకులు, సంద విగ్రహాలు కాదు, యేసుప్రభే ఆపేస్తాడు. ఎవడో కాదు, యేసుప్రభు ఆపేస్తాడు. అక్కడ ఆగా వీళ్ళు మధ్యలో ఆగిన తర్వాత ఏమన్నాడు? మీరు అందరికీ నొట్టుగా అంటున్నాడు. మధ్యలో మాకంటే ముందు వెళ్ళిపోతున్నాడు, మాకంటే ముందు వెళ్ళిపోతున్నాడు, ఇంత టెన్షన్ పడ్డావే అని ఆపేశాడు యేసుప్రభు. వెళ్ళు నువ్వు వెళ్ళు. ఆయన అక్కడ మధ్యలో పెట్టి వీళ్ళందరూ ఒడ్డుకి వెళ్ళిపోయిన తర్వాత ప్రభు అంటున్నాడు, అందరూ వెళ్ళిపోయారు ఉన్నారా? అయ్యా నువ్వు నాకు అప్పగించిన చిట్ట చివరి ఆత్మ కూడా ఒడ్డెక్కేసిందయ్యా అంటే ఇప్పుడు వెళ్ళు. ఈ లోపు భుజాలు ఆ బరువుకు నలుగుతుంటాయి, పాదాలు నేలలో కృంగుతుంటాయి. అయినా దైవజనుడు నిలబడి ఉండాలి. ఆమేన్. అలాంటి సేవకులు వెంబడిస్తే మీరు దీవించబడతారు. నేను అంటున్నాను, అమాలేకుల్ని గెలవాలన్నా ముగ్గురు కలవాల్సిందే. చేతులు ఎత్తేవాడు, చేతులు ఆదుకునేవాడు, యుద్ధం చేసేవాడు, అందరు కలిస్తేనే. యొర్దాను దాటాలన్నా పాటలు పాడి బోరులు దేవుడు ముందుండాలి, మోసేవాడు వెనకాల ఉండాలి, ఆ తర్వాత హాయిగా సాగిపోయే మనం ఉండాలి. ఎప్పుడైనా కలవలసిందే, ఒంటరి పోరాటం లేదు సార్ ఇక్కడ, ఒంటెత్తు పోకలు లేదు సార్, అందరం కలిస్తేనే. రెండు అయిపోయింది, దేవునికి స్తోత్రం. మూడోది, యెహోషువ ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం.
యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తర్వాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు యెహోవా సన్నిధిని పట్టుకుని సాగుచు ఆ బూరలను ఊదుచుండగా యెహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను.
బా ఇప్పుడు పదమూడవ వచనం.
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టు బూరలను ఏడు పట్టుకొని నిలువగా యెహోవా మందసమును మందసమునకు ముందుగా నడుచుచు బూరలు ఊదుచు వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనకటి భాగము యెహోవా మందసము వెంబడించుచు వచ్చెను.
చూసారా సిస్టమ్ అంతా? ముందు బోరలు వాళ్ళు వెళ్ళాలి, మందసాన్ని మోసే వాళ్ళు ఉండాలి, వెనకాల జనం ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే బోర్ల శబ్దము చేస్తారో వెంటనే కేకలు స్టార్ట్ అవ్వాలి.
ఆమేన్.
వాళ్ళ బోర్ల శబ్దం వినగానే కోటల కోల, బోర్ల శబ్దం వినగానే ఏళ్ళ కేకలు స్టార్ట్ అవ్వాలి. అప్పుడే కోలుతాయి. ప్రకటించేవారు, వెంబడించేవారు అందరు ఏకమైతే తప్ప కోట కోలదు. మేము అక్కడ ఊరక నిలిచి చూసాం కదా, ఇక్కడ కుదరదు. ఇక్కడ మీరు కూడా అరవాలి, మీ స్వరం కూడా కావాలి. ఇక్కడ మీరు కూడా మాట్లాడాలి. పది మంది పది రకాలు అంటారు, ఒకవేళ మీరు మీరు మాట్లాడాలి, మీ స్వరం వినబడాలి. మీరు వెనకాల ఆగిపోతాం కుదరదు. ఆమేన్. పౌరులు దేవాళ్ళు ఉంటారు, ప్రకటించేవారు ఉంటారు, కేకలు వేసేవాళ్ళు కూడా. నేను అంటున్నాను, ప్రార్థించేవాళ్ళు, ప్రకటించేవాళ్ళు, స్తుతించేవారు అందరూ ఏకమైపోతే కోటలు కూలిపోతాయి. యుద్ధం ఏదైనా విధానం కలిసి చేయటమే కనబడుతుంది మీకు. ఎక్కడో అమాలేకుల దగ్గర మొదలుకొని ఇక్కడ దాకా చూస్తే యుద్ధం ఏదైనా మన ఎదుటికి ఏం కనబడుతుంది? కలిసి పనిచేయటమే. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు చిన్నగా తిరువూరులో దేవుని చిత్తము, దర్శనము, నడిపింపును బట్టి పరిచర్య స్టార్ట్ అయింది. దేవుడు తన దేన సేవకుడు కాలేబు గారిని, కుటుంబాన్ని, వారికి ఇచ్చిన కొద్ది మంది బిడ్డల్ని బలపరిచాడు. సురేష్ అయ్య గారు లాంటి దైవజనులు వచ్చి బలపరిచి వెళ్ళారు. చక్కగా సాగుతోంది అనుకున్నప్పుడు ఒక పెద్ద కుదుపు, ఇక అక్కడ ప్రార్థనలు జరిపించలేని, కూడుకోలేని పరిస్థితి వచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు? అయ్యో నిలువ నీడ లేకుండా పోయిందని చాలా దుఃఖపడిన పరిస్థితి.
ఇంతమంది కూర్చొని ఎక్కడ కూడుకోగలం అనే ఒక శూన్యం దేవుడు ఒక విశాలమైన మిద్దె ఇచ్చాడు. ఫోన్లే గట్టిగా నాలుగు పుంజులు జనం లేవు మనం, ఇంతమందికి ఎంత పెద్ద మిద్దె ఇచ్చాడు దేవుడు. ఫోన్లే కాస్త నలిగిన దుఃఖపడ్డా ఒంటరి వారం అయిపోయాం, రోడ్డును పడిపోయాం అనిపించిన విశాల ప్రాంగణం దొరికింది, హల్లెలూయా అనుకుని ఉజ్జీవంగా ఆనందంగా ఆరాధనలు చేసుకుంటూ ఉంటుంటే ఆ మిద్దె నిండిపోయి వాహనాలకి వాటికి రోడ్లు బ్లాక్ అయిపోయి స్తుతి కేకలకి ఎరుకోలు కూలిపోతుంటే అది ఖాళీ చేయవలసిన పరిస్థితి వచ్చింది. మోషే అన్నాడు యేసుప్రభుతో డైరెక్ట్గా, నీతో నాతో కాదు, ఎంతమందికి జనం నేను ఏడ తెచ్చి పెడతా మాంసం అన్నాడు. నేను నా డివోషన్లో రాశాను, మోషే గారు మన్నా ఎక్కడి నుంచి తెచ్చారు అక్కడి నుంచి తీసుకురండి మాంసం అని రాశాను. ఇంతమంది జనమును అరణ్యంలో ఎక్కడ తెమ్మంటావు మాంసం అని దేవుణ్ణి అడుగుతున్నాడు. నువ్వు ఏడ తెచ్చావు మన్నా ఆడే తీసుకురా, ఎందుకు నీకు లేనిపోని డౌట్లు, అతని పెద్ద మనిషివి, మన్నా ఎటు నుంచి వచ్చింది అదే వస్తుందిలేపా, ఆ మిద్దె సరిపోవట్లేదు, ఉండే పరిస్థితి లేదు అని తిప్పలు రాగానే చెప్పండి దేవుడు ఏం చేశాడు? ఒక విశాలమైన ప్రాంగణం తీసుకొచ్చాడు. ఒక ఫ్యాన్ కూడా అక్కర్లేని కూటం పెట్టాడు యేసు రక్తం చేయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సమస్యలు వస్తున్నాయి, ప్రతి సమస్య మరింత అభివృద్ధిని తీసుకొస్తుంది, మరింత ఆశీర్వాదం తీసుకొస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అనుకున్నామా ఆ కొద్ది మందితో ప్రారంభపు సేవ ఖాళీ చేయాల్సి వస్తుందని, దిక్కులను అవుతామని, రోడ్డున పడతామని, ఏం చేయాలో అర్థ చిక్కకుండా ఏడుస్తామని అనుకున్నామా? అక్కడి నుంచి పట్టణం మధ్యలో ఒక ఎత్తైన మిద్దె మీద అప్పుడు రోడ్డున పడ్డ జనానికి రెండింతల జనంతో కలిసి ఆరాధనలు చేస్తామని అనుకున్నామా? ఈ తిరువూరు పట్టణములు ఇంత భారీ రేట్లున్న కాలంలో మనకంటూ ఒక స్వంత స్థలం, సంఘం చిన్నది, బ్రాంచీలు చిన్నవి, సేవకులు చిన్నోళ్ళు, ఇరవై నాలుగు లక్షల రూపాయల ఖరీదైన భూమిలో సుమారు పద్నాలుగు లక్షలు సంఘం ఇచ్చిందంటే మామూలు విషయం అండి? పద్నాలుగు లక్షలు సంఘం ఇచ్చిందంటే మామూలు విషయమా? నేను సంఘాన్ని బట్టి ఎంతగా దేవుని స్తుతిస్తున్నాను. శభాష్. అందరూ తమ సొంత కార్యములు చూస్తున్నారు, యేసు ప్రభు కార్యములు చూడట్లేదని పౌలు బాధపడిన నేపథ్యంలో యేసు ప్రభు కార్యాలు చూడటానికి ముందుకొచ్చినటువంటి సంఘమా, మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్. ఎంత చక్కని సంఘం. ఒకరు అంటాడు మాట్లాడితే, మీరు మీరు ఎంత కలితే అంత చిన్నోళ్ళు మా ముందు. చిన్నోడు ఇచ్చిన బాక్సే ఐదు వేల మందికి అన్నం పెట్టింది. పద్దాక చిన్నోళ్ళు చిన్నోళ్ళు ఉంటే చేయండి, లేకపోతే లేదు, ఇబ్బంది లేదు. కానీ మీరు ఇచ్చిన కొంచెం మీ దగ్గర ఉంటేనే కొంచెం, ఆయన దగ్గరకు వస్తే కొంచెం కాదు, అది ఆయన ఎట్లయినా విస్తరింపజేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అది యొర్దానైనా అది అమాలేకులైనా కలిస్తేనే, అది యెరికో అయినా మనం కలిస్తేనే. చివరిగా యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం కాస్త ఓపిక చదువుతారైనా మూడు నుంచి.
యెహోషువయు యోధులందరూ హాయి మీదకి పోవాలని ఉండగా యెహోషువ పరాక్రమ గల ముప్పది వేల శూరులను ఏర్పరిచి రాత్రివేళ వారిని పంపి వారికి ఆజ్ఞాపించినదేమనగా, ఆ పట్టణమునకు పడమ వైపున పడమటి వైపున మీరు దాన్ని